వాస్తవానికి SLBC ఘటన పూర్తిగా ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లనే జరిగింది. పూర్తిగా ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం, రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం. ఆ పని ప్రతిరోజు కూడా దానికి సంబంధించిన అనేక శాఖలు, భూగర్భానికి సంబంధించిన పరిశోధనలకు సంబంధించిన శాఖలు, రాళ్ళు గుట్టలు, పర్యావరణం వాటికి సంబంధించిన అనేక విభాగాలు, కేంద్రం ఆధీనంలో ఉండే అనేక సంస్థలు, నిపుణుల నుంచి వెళ్ళి అనుమతులు తీసుకొని చేయవలసిన పనిని ఆ రకంగా లేకుండా ఆదర బాదరగా వీళ్ళ మాటలు ఎట్లా చిల్లరగా ఉంటాయో, ఎంత దుర్మార్గంగా ఉంటాయో, ఎంత బూతులుగా ఉంటాయో అదే పద్ధతిలో ఆ పనిని కూడా అంత బూతుగా చేసిండ్రు. అక్కడ పనిచేస్తానికి కార్మికులు ఉండరని, వాళ్ళ ప్రాణానికి ప్రమాదం ఉంటుందన్న సోయి కూడా లేకుండా పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లనే జరిగింది. జరిగే తర్వాత కూడా ఈ రోజుకి పది రోజులైనా ఇంకా ఒక్క పైసా పురోగతి లేదు, ఒక్క పైసా పురోగతి లేదు. ఏమనంటే మా మంత్రులు ఆనే ఉన్నారు, మా మంత్రులకు మిలిటరీల చుట్టాలు ఉన్నారు, దోస్తులు ఉన్నారు, వాళ్ళని తెచ్చి పని చేయిస్తున్నారు. చిల్లర మాటలు. మన దోస్తులు చుట్టాలు చేయరు పనులు. సంస్థలు, దానికి సంబంధించిన ప్రత్యేకమైన సంస్థలు ఉంటాయి, అవి చేస్తాయి పనులు, ప్రభుత్వ పనులు. నీ ఇంట పెండ్లు అయితే వచ్చి చేస్తాడు నీ చుట్టపోవడం నీ దోస్తు, కానీ అది కాదు. ఓ ముఖ్యమంత్రి మాట్లాడేటప్పుడు సోయి ఉండాలి. ఆ ముఖ్యమంత్రి హోదాలో లేదని ప్రజలు అనుకుంటున్నారు నీ మాటలను బట్టి, సరిపోవట్లేవు అని మాట్లాడుతున్నారు ప్రజలు. నీ మాటల వల్ల తెలుసుకుంటు చెప్పుకుంటున్నావు అది నువ్వు. ఇంకా దాంట్లో దాంట్లో చిల్లర వేషం. Srisailam left bank hydel power house లో ప్రమాదం జరిగితే పోలేదు ఎవరు, సిగ్గుండాలి మాట్లాడడానికి ఆ మాట. ఇన్సిడెంట్ జరిగింది పది నిమిషాలు, పది గంటల తొమ్మిది నిమిషాలకైతే రాత్రి పదిహేను ఇరవై నిమిషాలు మాకు సమాచారం వస్తే, నేను డైనింగ్ టేబుల్ మీద ఉన్న నైట్ కరెక్ట్గా పది గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు నాకు సమాచారం వచ్చింది. పది ముప్పై ఐదుకు బయలుదేరి వెళ్ళిపోయినాను నేను మంత్రిగా. సీఎండి ప్రభాకర్ రావు బాబా ఆయన డెబ్బై ఏళ్ళ వయసు పైన ఉన్నా ఆయన మేము వెళ్తాం సార్, మేము మీరు ఎందుకు అంటే కూడా లేదు లేదు వెళ్దాం, మనం ధైర్యం ఇవ్వాలి, అక్కడ ఏముందో తెలుస్తలేదు అంటున్నారు. మరి ఏం జరిగిందా క్యాజువాలిటీ ఏంటి అంటే ఇంకేం అర్థం కావట్లేదు సార్, యాక్సిడెంట్ అయింది లోపట, ఫైర్ యాక్సిడెంట్ అయింది, పొగలు వస్తున్నాయి, బాగా సమాచారం రావడం లేదు. ఎందుకు అని అంటే పవర్ ఉంటే ఇంకెక్కువ ఫైర్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి వెంటనే షట్ డౌన్ చేస్తారు, చీకటి ఉంది, పొగలు కమ్ముకునే మొత్తం అని చెప్తున్నారు. చర్యలు వెళ్దాం పదని చెప్పి రాత్రి రెండు రెండున్నర చేరుకున్నాం వాడికి. అన్ని రికార్డ్స్ ఉన్నాయి అక్కడ. పోతూ పోతూనే నేను కలెక్టర్ ఎస్పీని అలర్ట్ చేసినా వాళ్ళు కూడా చేరుకున్నారు. నిమిషం నిమిషం మరి రిపోర్ట్ ఉంది, ఉంటుంది ఎక్కడైనా తీసుకో. ఇరవై నాలుగు గంటలు తిరగక ముందే డెడ్ బాడీస్ రికవరీ చేసినాం, కుటుంబాలకు అప్పచెప్పినాం, వాళ్ళకి కావాల్సిన కోటి రూపాయలు పైగా ఆ కుటుంబాలకి సహాయం అందించినాం, ప్రతి ఒక్కరికి ప్రతి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇచ్చినాం. నువ్వు వచ్చే చిల్లర వేషాలు వేస్తుంటే శివరాజకీయాలు చేయబోదు తీసి లోపడేసినట్టున్నారు నేను. అది మా దృష్టి కూడా రాలేదు, తర్వాత చెప్పాను. ఎందుకంటే ఈ ప్రవర్తన ఎప్పుడు అంతే కదా చిల్లరగా. ఈ ప్రాజెక్ట్ ఇంత రికవరీ చేయలేదు మాట్లాడండి, సిగ్గుండాలి మాట్లాడడానికి కొంచెమన్నా. రెండు నెలల్లో మూడు నాలుగు యూనిట్లు పూర్తి చేసినాం, మూడు నాలుగు నెలల్లో మొత్తం ప్లాంట్ను రివైవల్ చేసినాం. ఇప్పటి వరకు ఎన్ని వేల మిలియన్ యూనిట్లు పవర్ ఉత్పత్తి అయిందో తీ లెక్క తీ చెప్పు, నువ్వే చెప్పు. నా దగ్గర లెక్కలు నేను చెప్పా. ఎప్పుడు ఇన్సిడెంట్ అయింది, ఇన్సిడెంట్ అయిన ఎన్ని గంటల్లో రికవరీ అయింది, తర్వాత ఎన్ని ఎన్ని రోజుల్లో పునరుద్ధరణ జరిగింది, ఎన్ని వేల మిలియన్ యూనిట్లు ఇప్పుడు ఉత్పత్తి చేసింది. ఇరవై రెండు ఇరవై మూడులో పీక్ లో ఆరు వేల మిలియన్ యూనిట్లు ఉత్పత్తి చేసిన ఒక సంవత్సరంలో. ఇప్పుడు ఇప్పుడు చేయలేకపోతున్నారు. ఈ సంవత్సరం దానికి సగం కూడా చేయలే. లెక్కలు చెప్పు, నువ్వే చెప్పు. కేసీఆర్ గారి ఉత్తర్వుల మేరకు నిమిషాల మీద వెళ్ళి రోజులు నెల లోపలే పూర్తి చేసినాం అంత స్పీడ్గా. అయిపోయిన యూనిట్ సంవత్సరం అయింది, వచ్చి పదిహేను నెలలు అయింది, పీకలేకపోయినాం ఇప్పుడు కూడా. ఇంకా దాన్ని ఇంకొకటి మళ్ళీ తర్వాత చెడిపోతే చిల్లర విషయాలు, చిల్లర రాజకీయాలు మీరు చేస్తున్నారు. పది రోజుల తర్వాత పోయి ఓ చిల్లర మాటలు మాట్లాడి కేసీఆర్ గురించి వెళ్ళి ఎప్పుడు పొద్దున్న లేస్తే కేసీఆర్ గురించి ఏడుస్తూ ఏం లేదు, చాలా స్పష్టంగా కనబడుతుంది వీళ్ళ చెడ్డగంతనం, వీళ్ళ పని విధానం. ఇప్పటి వరకు ఏం జరిగిందో చెప్పలేకపోతున్నారు. మనుషులు బతుకున్నారా లేరా, ఏం జరిగింది, వార్తలు వచ్చినాయి. వాస్తవానికి కేంద్రం నుంచి వచ్చిన సంస్థ అదేదో సంస్థ గుర్తించింది, శవాలు ఉన్నట్టు మట్టి దిబ్బల కింద ఉన్నాయని చెప్పి చెప్పింది అని చెప్పి మీ మీడియాలోనే స్క్రోల్స్ వచ్చినాయి. గంట సేపట్లోనే మళ్ళీ వాటిని బంద్ చేయించారు. నిన్న రేవంత్ రెడ్డి వెళ్తే ఈయన పోయి తొమ్మిది పట్టుకున్నట్టుగా తీసినట్టు చెప్తాడేమో అనుకున్నాం. దేనికి దాచిపెడుతున్నారు అసలు? ఎందుకు ఈ రహస్యం? వచ్చిన నిపుణులను కూడా పనిచేయనిచ్చే పరిస్థితిలో లేదు ఈ రాష్ట్ర ప్రభుత్వం. వచ్చిన నిపుణులను కూడా స్వేచ్ఛగా స్వతంత్రంగా పని చేయనివ్వడం లేదు. రాష్ట్ర ప్రభుత్వం పెద్దలు నేరస్తులుగా తేల్తారు కాబట్టి ఏదో దాచిపెడుతున్నారు శ్రీశైలంలో. దీనిపైన అసలు విచారణ జరగాలి.